కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మహిళలు అయితే ఉచితంగా అయితే ప్రయాణం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉన్నాము, వేములవాడ బస్ స్టేషన్లో ఉన్నాము. పురుషులకైతే ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అయితే సమస్య అయితే తలెత్తుతుంది. అంతేకాకుండా ఆటో కార్మికులు సైతం ఏంటంటే మాకైతే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉన్నప్పటికైతే ఎవరు ఎక్కట్లేదని చెప్పి ఆటో కార్మికులు సైతం ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం అయితే మనం రాజన్న సిరిసిల్ల వేములవాడలో ఉన్నాము. ఇక్కడైతే మనతో పాటు కొంతమంది ప్రయాణికులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అన్న నేను రాజన్న సిరిసిల్ల డిస్టిక్ రంగంపేట. అన్న బస్సులో ఫుల్ రష్ ఉందన్న, గర్ల్స్
ఓకే, అంటే మహిళలు అయితే ఎక్కువ ఎక్కుతున్నారు కదా, దీనికి సంబంధించి సీట్లు దొరుకుతున్నాయా మీకైతే?
సీట్లు లేవన్న, మొత్తం నిలబడడం ఉంది.
ఓకే
ఫుల్ దూరం నుంచి నిలబడొస్తున్నా నేను, సీట్లు ఏం లేవు, మొత్తం గర్ల్స్ మొత్తం కొట్టుకుంటారు, ఫుల్ రష్ ఉంది, ఫుల్ టైట్.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము ఒక పల్లెటూరు రంగంపేట మాది, రంగంపేట, అక్కడ నుంచి వస్తున్నాం మేము.
ఓకే,
మాకు ఒకటే బస్సు ఉంటుంది మధ్యాహ్నం, ఫుల్ రష్ ఉన్నది, ఫుల్ టైట్ ఉన్నది
మరి ఒకవేళ బస్సు మిస్ అయితే ఎట్లా అండి? అంటే మీరు ఇంటికి వెళ్ళాల్సింది ఎట్లా? అంటే విద్యార్థులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇంతమంది అయితే ఇంటికి వెళ్ళాల్సిన సమస్య కూడా వస్తుంది కదా, మరి ఎట్లా?
అన్న. ఏం లేదన్న, ఇక ఇంకో బస్ కోసం వెయిట్ చేసుడే, కాకపోతే మస్తు లేట్ వస్తుంది అంతే.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఆటో కార్మికులు సైతం ఏంటంటే మాకైతే ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు, ఎవరు ఎక్కట్లేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిరసన కార్యక్రమాలు చెప్తున్నారు. మాకు కూడా ఏదైనా అయితే కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే వేడుకుంటున్న పరిస్థితి అయితే మీరు చూస్తున్నారు కదా, ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా సైడు కొంచెం బస్సులు మూడు ఎక్స్ట్రా పెట్టాలని కోరుకుంటున్నాను అంతే అండి. ఓకే.
ఓకే, బస్సులు అయితే ఇంకొంచెం పెంచితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
దుబ్బాక మాది, దుబ్బాక ఎండవాడకి వచ్చాము మేము.
ఎట్లున్నాయి బస్సులు? మచ్చి మహిళలకైతే ఉచితంగా ఇస్తున్నారు కదా, అంటే ఎట్లుంది ప్రస్తుతం పరిస్థితి?
ఈ పరిస్థితి అది ఇప్పటికైతే మంచిగా వెనక చూసి చెప్పలేము ఇక.
అంటే సీట్లు దొరుకుతున్నాయేమో మరి?
ఏం దొరుకుతున్నాయి సార్ ఉచితంగా అంటే పురి ఎక్కుతారు, ఎటైనా పోవాలంటే పిరిపోతారు.
మరి ఎట్లా ఇట్లా అయితే ఎట్లా మరి ఎట్లుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
బాగుండేది మరి తెలంగాణ ఉన్నప్పుడే బాగుండేది. సగం టికెట్ అయినా పెట్టేది ఉండే,
ఓకే, సగం టికెట్ పెడితే బాగుండేది.
బాగుండేది.
మరి సీట్లు దొరుకుతున్నాయా మీకు? ఎట్లా మరి ఇట్లా అయితే?
ఏ దొరుకుతుంది నిలబడుతున్న వాళ్ళే, లేకపోతే వేరే నిన్న సిద్దిపేటకి వస్తే ఒక వేములవాడ బస్సు ఒక బస్సు కూడా ఆపలే ఆపలే.
ఆపలే. మరి ఎట్లా ఇట్లా అయితే?
ఇట్లయితే కాంగ్రెస్ డౌట్ నమ్మకం నమ్మకం తక్కువ.
ఓకే, ప్రస్తుతం అయితే మాకైతే అనేక ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత ప్రయాణం పట్ల అయితే కొంతమంది పురుషులు అయితే విముఖత అయితే చూపిస్తున్నారు. ఎందుకంటే మాకైతే సీట్స్ అయితే దొరకట్లేదు, నిలబడి వస్తున్నామని చెప్పేసి అయితే వీరైతే బాధపడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మనతో పాటు మరికొంతమంది అయితే ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
हिंदी हिंदी हिंदी।
కిధర్ సే ఆరే ఆప్?
मैं इधर करीमनगर।
Karimnagar से. सीट मिल रहा है?
बस में बस में सीट मिला।
हाँ मिल रहा है। कैसा है अभी?
अभी तो मैं तो आज पे फर्स्ट बार आया, मैं मुझे मालूम भी नहीं है।
ओके, आप आ, कि, कौन सा किधर से आया था? आपका गांव किधर है?
गांव में तो झारखंड है, झारखंड।
किधर? झारखंड, ठीक है।
हाँ।
ప్రస్తుతం అయితే మేమైతే ఇతర ప్రాంతాల నుంచి అయితే వస్తున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మనతో పాటు మరికొంతమంది అయితే ఉన్నారు. ఒకసారి వారితో సైతం మాట్లాడదాం. సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
ఇక్కడ
ఎట్లున్నాయండి? అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇస్తున్నారు కదా, దీనివల్ల ఆ పురుషులకైతే టికెట్లు అయితే సీట్లు అయితే దొరకట్లేదని చెప్తున్నారు. అంటే ఎలా ఉంది సార్ పరిస్థితి?
జనాలు బాగా వెళ్తారు సార్, లేడీస్ బాగా వెళ్తారు. జనాలు బస్సులు బస్సులలో ఫుల్ పోతున్నాయి బస్సులన్నీ.
ఓకే, అంటే సీట్స్ ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా మంది అయితే కంప్లైంట్ అయితే చేస్తున్నారు. అంటే ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
ఎట్లా ఉంటుందంటే ఇప్పుడైతే జనాలు అయితే లేడీస్ అయితే చాలామంది వెళ్తుర్రు బస్సులలో. మొత్తం ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీలో ten percent gents, forty percent ladies వెళ్తారు సార్.
ఓకే, అంటే మాకు సపరేట్ సీట్లు కేటాయించాలని చెప్పేసి కొంతమంది పురుషులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఆటో కార్మికులు సైతం ఏంటంటే మాకైతే ఆ పొట్ట కొడుతున్నా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు కదా. అంటే ఎలా ఉండబోతుంది పరిస్థితి? అంటే గతంతో చూస్తే ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉండేది సార్?
ఏం లేదు సార్, నడుస్తుంది అంతే, ప్రాబ్లం ఏం కాదు.
అంతే. ఓకే, ప్రస్తుతం అయితే సీట్స్ సంబంధించి అయితే రగడ అయితే కొనసాగుతుంది. మాకైతే ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు. ఏమైనప్పటికైతే ప్రస్తుతం అయితే మనం అయితే చూస్తున్నాం, ఇక్కడైతే ఆ వేములవాడ బస్ స్టేషన్ పరిధిలో ఉన్నాము. ఇక్కడైతే పెద్ద ఎత్తున అయితే జనాలు అయితే వస్తున్నారు. అంతేకాకుండా మాకైతే ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మరికొంతమంది అయితే ఉన్నారు. ఒకసారి అయితే వారితో అయితే మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఖమ్మం, మా ఖమ్మం
ఖమ్మం. అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇస్తున్నారు కదా, అంటే సీట్లు దొరుకుతున్నాయా ప్రజెంట్?
బాగుందండి దానికి.
ఓకే, బాగానే ఉంది.
ఓకే,
అంటే సీట్స్ దొరుకుతున్నాయా?
మంచి ప్రశాంతంగా ఉన్నాయి.
ఓకే,
ఆడవాళ్ళకి మా మహిళలకు మాత్రం ప్రశాంతంగా ఉన్నాయి.
అంటే పురుషులకు ఎలా ఉంది?
ఇక మాత్రం మా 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 మాకైతే ఇబ్బంది అవుతుంది మాకైతే.
ఇబ్బంది అవుతుంది. ఓకే, అంటే ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు సార్, మీ సజెషన్ ఏంటి?
మన అన్న మీకు చెప్పాలి, మేము అందరికీ మేమైతే చెప్పలేము. మళ్ళా ఇబ్బంది కావచ్చు, ఇబ్బంది పడవచ్చు ఒకసారి, దాని మాత్రం ఓకే.
ఓకే,
ఈ బస్సులు ఇంకా ఎక్కువ చేస్తే బాగుండు, కానీ ఇది రూపాయి చేసిర్రా, రూపాయి టికెట్ని ఇంకా అలా సగములో సగం ఆటని చేస్తే బాగుంటుంది. కానీ ఇది ఆడోళ్ళకు బాగోళ్ళకు ఒకటే టికెట్ ఉండాలి, చిన్నపిల్లలకు హాఫ్ టికెట్ బరాబరే, ఈ ఆడోళ్ళకు మొగోళ్ళకు అనేది టికెట్ ఓకే బరాబర్ చేసుకోవాలి. కానీ ఇది టికెట్ అంటే ఆడోళ్ళు ఎవ్వరు మెస్తలేరు, పబ్లిక్ ఆడోళ్ళు నస్తలేరు, మొగలు మెస్తలే. కానీ టిక్కెట్ ఆడోళ్ళకు మొగోళ్ళకు ఇంత చిన్నగానో పెద్దగానో ఏకదం అందరికీ ఈక్వల్ ఉండేటట్టు చేయాలి. ఇది ఏంటంటే బస్సులు ఎక్కొచ్చిన వాళ్ళు ఆ లేడీస్ ఏమంటారు, ఇది టికెట్ ఇది ఊకుని లేక పోగొట్టినట్టు, ఇది ఏంటంటే సీట్ దొరుకుతలే మన దొరుకుతలే, ఇది మొవ్వలు కూడా నస్తలేరు. కాకపోతే మంచిగా వ్యక్తిగతం అంటే ఈ రేటు టికెట్ ఎక్కువ ఉండే కదా, తక్కువ చేస్తే బాగుంటుంది. ఇందు గురించి వేములవాడ నరసింహారెడ్డి.
అంటే ప్రస్తుతం మీకు సీటు దొరికిందా? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఎక్కడి నుంచి? మాది ఇక్కడనే లోకల్. నేను ఎప్పుడు మీద కరీంనగర్ నల్గొండ డిస్టిక్ తిరుగుతూ ఉంటా. ఈ ఆడోళ్ళు ఎక్కడ చూసినా కానీ ఇదే పాట, ఈ టికెట్ ఎందుకు, ఇది టికెట్. కొంతమంది కూడా మళ్ళీ టికెట్ కూడా కొడుతారు, ఆధార్ కార్డు అంటారు, ఇది అంటారు, కానీ పైసలు కూడా బరాబరి కడతారు. ఇది పుణ్యానికి ఎవ్వరు రూపాయలు చాలా మంది కడత కడతలేరు, బారిన మంది కడతలేరు, చాలా మంది అయితే మళ్ళీ కడతారు. ఈ ఆధార్ కార్డు అంటారు, ఇది అంటారు, కానీ ఈ కండక్టర్ డ్రైవరు తినేది మీకు తెలియదు.
అంటే ఫైనల్గా ఏం చెప్తారు? అంటే ఎట్లుంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇది ఎట్లా అంటే మొగోళ్ళకు ఆడోళ్ళకు ఈక్వల్ టికెట్ చేయాలి. ఇప్పుడు రూపాయి ఉండేది అలా సగం చేయాలి అందరికీ. అట్లయితే బరాబరి మంచిగా అవుతుంది, సెట్ అవుతుంది. ఇది మాత్రం ఇది ఎవరు నచ్చలేరు. ఇదేంటంటే ఆడోళ్ళకు ఉచితం అన్నట్టే ఆడోళ్ళు నిలబడిపోతారు. ఇది ఇంకా టికెట్ కట్టి టికెట్ కట్టుకున్నప్పుడు మంచిగా ఉండే అంటుండు. ఇది ఏంటంటే ఆడోళ్ళకు మొగోళ్ళకు ఈక్వల్ చేయాలి. టికెట్ మాత్రం ఇది ఉచితంగా అంటే అందరు మన దుమ్ము పోతారు, కానీ ఈ గుణం ఎవ్వరు నచ్చలే.
ఓకే, అంటే బస్సుల సంఖ్య పెంచాలంటారా లేదంటే పురుషులకు సపరేట్ సీట్లు కేటాయించాలంటారా? అంటే ఇంకెట్లా అంటారు?
అంటే బస్సులు ఎక్కువ చేయాలి, బస్సులు ఇంకా ఎక్కువ కావాలి. ఇంకా ఇవి తక్కువ ఉంది కదా, బస్సులు ఇంకా ఎక్కువ చేయాలి,
అంటే పురుషులకు సపరేట్ సీట్లు ఇవ్వాలంటారా?
సీట్లు ఉండాలి. ఇప్పుడు నిలబడిపోతారు దూరం ప్రయాణం ఉండేది ఉంటే
అంటే గతంలో అయితే మహిళల కోసం కొన్ని సీట్లు అయితే సపరేట్గా అయితే ఉండేవి కదా, అంటే ఇప్పుడు పురుషులు కూడా అట్లే ఉండాలని మీరు భావిస్తున్నారా?
అట్లే భావిస్తున్నాం. లేడీస్ కానీ మహిళలకు కానీ బాయ్స్ కానీ సీట్లు ఎక్కువ కావాలంటే బస్సులు ఎక్కువ వాడాలి ఇక్కడ. ఇదేంటంటే ఈ ఏడాది టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బస్సులు వాడితేనే మంచిగా ఉంటుంది. ఈ మహిళల బీలలు ఏం లేదు. ఇది ఏంటంటే మహిళల బీలలు లేడీస్ భావిస్తే అంతా ఒకటే, కానీ నిలబడి పోతారు దూరం ప్రయాణం ఉంటే. ఇందు గురించి నేను చెప్తున్నా.
ప్రజెంట్ అయితే మనం వేములవాడ బస్ స్టేషన్లో అయితే ఉన్నాము. ఇక్కడికైతే పెద్ద ఎత్తున అయితే వస్తున్నారు. దీనికి సంబంధించి కొంతమంది ప్రయాణికులు అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా మాకైతే బస్సులకు సంబంధించి సీట్స్ అయితే దొరకట్లేదని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అంతేకాకుండా మాకు కొంత సపరేట్ సీట్లు అయితే కేటాయించాలని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మాకైతే సపరేట్ సీట్స్ అయితే కేటాయించాలని చెప్పేసి పురుష ప్రయాణికులు అయితే చెప్తున్నారు. మహిళలు అయితే ఉచిత బస్సు ప్రయాణం పట్ల ఆసక్తి అయితే కనబరుస్తున్నారు. చాలా వరకు ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన వారు కావచ్చు, అంతేకాకుండా ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సిన వారైతే ఆర్డినరీ ఎక్కాల్సిన సమయంలో సైతం ఏంటంటే ఎక్స్ప్రెస్లు అయితే ఎక్కుతున్నారు. ఇష్టం ఉన్న చోట అయితే బస్సులు అయితే ఆపుతున్నారని చెప్పేసి అయితే కొంత చర్చ అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా ఆటో కార్మికులు సైతం ఏంటంటే మాకైతే గతంతో చూసినట్లయితే మాకైతే పొట్ట కొడుతున్నారని చెప్తున్నారు. అమ్మ చెప్పండి, ఉచిత బస్సు ప్రయాణం ఎట్లా ఉంది ఇప్పుడు? ఉచితంగా బస్సు ప్రయాణం ఎట్లుంది?
ఉన్నాయి ఇట్లానే అయ్యా, ఏం చేస్తాము మళ్ళీ? ఏం పెంచుతుందో ఏం చేస్తుందో.
బాగానే ఉందా ఇప్పుడు?
బాగా ఉన్నాయి కానీ ఏం పెంచుతాడో మళ్ళా మనకేం తెలుస్తుంది అయ్యా.
ఎక్కడి నుంచి వస్తున్నారు అమ్మ మీరు?
మేము తిమ్మాపూర్ నుంచి వచ్చిన.
తిమ్మాపూర్ నుంచి వస్తున్నారు. అంటే మీరు ఫ్రీగానే వచ్చారా మరి?
పెరిగిన వచ్చినావు, దొరకలేదు.
సీట్స్ దొరుకుతున్నాయమ్మా? మరి ఎట్లా ఇట్లా అయితే?
మరి మీరే చేయాలి బేట, మాకైతే తెలియదు. మీరే ఆలోచన చేసి మాట్లాడాలి.
మరి ఎట్లా ఇట్లా అయిందా? ఇప్పుడు చాలా మంది అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. బస్సులకు సంబంధించి అయితే సీట్స్ అయితే దొరుకుతలేమంటారు కదా, మరి ఎట్లమ్మా?
మరి మీరే ఆలోచన చేసి చేయాలి. మీరు పెద్ద రాయి రాయితీ ఏం చేస్తున్నారు కా బాబు, మాకేం గరీబ్ వాళ్ళకు మూతారు, మళ్ళీ తర్వాత ఏం చేస్తారు?
ఓకే,
పింఛన్ రెండు వేలు అంటే రెండు రెండు వందలు
గిటు గిటు
అదే అంటున్నారు. అన్నీ పెంచుతా పెంచుతా అన్నారు, ఏం లేదు.
అంతే, ఏం పెంచలేడు. ఒకటే బస్సు ఫ్రీ చేసిండు, ఇంకేం చేస్తాం?
ప్రస్తుతం అయితే బస్సులకు సంబంధించి కొంతమంది మహిళలు అయితే ఆసక్తి అయితే చూపిస్తున్నారు. కొంతమంది అయితే మాకైతే సీట్స్ అయితే దొరకట్లేవని చెప్పేసి అయితే ఇబ్బందికరంగా అయితే భావిస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఏదైనప్పటికైతే పురుషులు అయితే మాకైతే ఖచ్చితంగా సీట్స్ అయితే కేటాయించాలి, లేని పక్షంలో అయితే బస్సుల సంఖ్య సైతం పెంచాలని చెప్పేసి అయితే పురుషులు చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.